ఈరోజు ప్రొద్దుటూరు పట్టణంలో అగస్త్యేశ్వర స్వామి దేవస్థానముల నందు ఈరోజు మహాపవిత్రమైనటువంటి రోజు తొలి ఏకాదశి పండుగ సందర్భంగా మహాపవిత్రమైనటువంటి మరి ఆ పరమేశ్వరుని మరి ఆలయము అగస్త్యేశ్వర స్వామి దేవస్థానంలో చక్కటి మరి సంకీర్తన కచేరీ చాలా చక్కగా జరుగుతున్నది. ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా వచ్చేసి ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా చక్కగా చూస్తున్నారు, ఆనందిస్తున్నారు. ఎందుకంటే మహాపవిత్రమైనటువంటి రోజు మరి ఈ తొలి ఏకాదశి పండుగ మన హిందూ సాంప్రదాయకంగా మరి ఫస్ట్ వచ్చే పండుగ ఇది. ఈ పండుగ తదుపరి మరి అన్ని పండుగలు వస్తాయి కనుక మరి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ జరిపిస్తున్నారు. అలాగే మరి కమిషనర్ శంకర్ బాలాజీ సార్ గారు, అలాగే మరి కొత్త మిద్దె రఘురామరెడ్డి చైర్మన్ గారు, మరి ఆలయ సిబ్బంది, అర్చక స్వాములు మరి చక్కగా ఈ కార్యక్రమాన్ని జరుపుతూ ఉన్నారు. కనుక ఈ కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొని చక్కగా భగవంతుని కృపకు పాత్రులు కావాలని మరి మరి కోరుచున్నాము. ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని వింటారని, ఎందుకంటే మహాపవిత్రమైనటువంటి రోజు, మరి సంవత్సరానికి ఒక్కసారి వచ్చే పండుగ. ఈ పండుగ సందర్భంగా ఇక్కడ చక్కగా మన ఈ కార్యక్రమాలు జరుపుతున్నారు. మరి ఎన్నెన్నో కూడా ఎంతో మంది కళాకారులు కూడా పిలిపించి మరి ఎన్నెన్నో కార్యక్రమాలు మన మరి శంకర్ బాలాజీ సార్ గారు, మరి అలాగే మరి చైర్మన్ మరి కొత్త మిద్దె రఘురామరెడ్డి గారు మరి అలాగే మరి జరిపిస్తున్నారు. కనుక ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొని ఆ భగవంతుని కృపకు పాత్రులు కావాలని మరి మరి కోరుతున్నాము. మరి ప్రసిద్ధమైనటువంటి దేవస్థానం ఇది, అగస్త్యేశ్వర స్వామి దేవస్థానము. ఈ దేవస్థానం యందు ఈరోజు మహాపవిత్రమైనటువంటి తొలి ఏకాదశి పండుగ సందర్భంగా చక్కగా మరి ఈ కార్యక్రమాన్ని చక్కగా మరి అమ్మగారు వచ్చారు, అలాగే లక్ష్మీ గాయకురాలు, అలాగే పావని గాయకురాలు తదితర అందరూ కూడా బృందమంతా కూడా వచ్చి చాలా చక్కగా మరి కార్యక్రమాన్ని జరుపుతున్నారు. కనుక అందరూ కూడా మరి ఈ కార్యక్రమాన్ని తిలకించి ఆ పరమేశ్వరుని కృపకు పాత్రులు మరి మరి కోరుతున్నాం.